ZP CEO గారు రెవెన్యూ 800.
మాట్లాడారు
ఏంటి సార్? అంటే what is the mechanism? ఏం చేశారు మీ మండలాల్లో?
ఇట్లా ఎక్కువ ఎక్కువ హౌస్ సైట్స్ కోసం వస్తున్నాయి సార్. హౌస్ సైట్స్ కోసం వస్తుంటే అది ఇంకా
సింగిల్ లేవు సార్.
50, తహసీల్దార్ వెంకటాచలం 27, 25, వచ్చి 24. కొన్ని ఇట్లాంటివి ఎక్కడైతే 20 పైన ఉన్నాయో కొద్దిగా దృష్టి పెట్టి ఇవి క్లోజ్ చేసినట్టు చూసుకోండి. అండ్ క్లోజ్ చేయడం అంటే please give a proper response. ఒకవేళ సాల్వ్ చేసుకోవచ్చినది అయితే సాల్వ్ చేసి క్లోజ్ చేయండి. సాల్వ్ చేయలేము, you cannot do it అలా అయితే ప్రాపర్గా స్పీకింగ్ ఆర్డర్ కింద ఎండోర్స్మెంట్ ఇవ్వండి. But it has to be a speaking order. దయచేసి తర్వాత చూసుకుంటాము అలాంటివి దయచేసి ఎండోర్స్మెంట్ ఇవ్వద్దు. దయచేసి ఈ తహసీల్దార్ నెల్లూరు రూరల్ ఒకసారి రెస్పాండ్ అవుతారా?
అందరం కలిసి చేశాం సార్. కొంచెం 2 డేస్ ప్లస్ లో నర్సరీ క్లాసులు ఎనేబుల్ కాలేదు సార్. అవి కూడా చేపిస్తున్నాం సార్.
ఏంటి
నెక్స్ట్
ఎంఈఓ గారు.
కొంచెం ప్రైమరీ స్కూల్స్ లో ఈ
90 అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవి బియాండ్ అసలు వెళ్ళిపోతాయి. దయచేసి చూసుకోండి.
అలాగే సార్.
ఇది ఈ వారం మొత్తం జరిగినట్టు ఓన్లీ 24 లక్షలది వరకు. ఎందుకు ఈ ఆర్ఓ సిస్టమ్స్ కానీ గ్రీవెన్స్ రైజ్ చేయడము, రిసాల్వ్ చేయడం కొంత ఇంప్రూవ్ అయినాయి. ఎక్స్పెండిచర్ అసలు కదలట్లేదు. Expenditure we have hardly done 24 lakhs. Even though district is again having 10 crore. ఖచ్చితంగా దీని మీద నెక్స్ట్ వీక్ నుంచి ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. We should ensure that this is focus from coming week onwards. ఈ వారం అయితే రివ్యూ చేయట్లేదు, ఎందుకంటే all of you are busy in this thing కాబట్టి. నెక్స్ట్ వీక్ రివ్యూ అంటే doing this pension same protocol. Last మంత్లో ఏం చేసామంటే సేమ్ ప్రోటోకాల్ ఫాలో చేస్తాము. ఫస్ట్ 2 డేస్లోనే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఫస్ట్ డేలోనే 99% అచీవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో దయచేసి లాస్ట్ టైం అయితే బాగా చేసాము. నియర్లీ 99, 98 పైన we could achieve on the first day itself. దయచేసి సేమ్ అదే విధంగా ఫాలో చేయించుకోండి. మళ్ళీ ఎవరైతే మీరు ఇవ్వలేకపోయారో అది కూడా లాస్ట్ మంత్లో కొన్ని వెరిఫికేషన్ 100% రీచెక్ చేయడం కూడా చేయడం జరిగింది డిఆర్డిఏ తరపు నుంచి. సో ఎక్కడ కూడా మీరు పెన్షన్ ఆపినట్టు కానీ అలాంటివి ఏం పెద్దగా కంప్లైంట్స్ రాలేదు. సో లాస్ట్ టైం అయితే బాగా చేయగలిగాము. ఈసారి కూడా ఎంపీడీఓస్ అందరూ కూడా ముందుగానే ప్లాన్ చేసుకోండి. ముందు రోజు అంటే 31st అంటే it is I think Saturday వస్తుంది. సో చూసుకొని bank whenever that money is credited, Saturday కాబట్టి ఆఫ్టర్నూన్ తర్వాత మేబీ బ్యాంక్ ప్రాబ్లమ్ అది అవన్నీ ఉండొచ్చు. సో అవన్నీ చూసుకొని కొద్దిగా ముందుగానే మనీ రిసీవ్ చేసుకోవడము, అరేంజ్మెంట్ ఆ బ్యాంక్లో మేనేజర్తో మాట్లాడుకొని అమౌంట్ రిసీవ్ చేసుకోవడము, అదేవిధంగా మీ సిబ్బందులకి అందరికి కూడా ఇవ్వడము. ఇది రెండు యాక్టివిటీస్ కొద్దిగా ముందుగానే ప్లాన్ చేసుకోండి. PDDRD will be coordinating, he will be monitoring activities, and first and second day itself we should be able to achieve 99%. So this is with respect to pensions. And PD housing ఉన్నారా? హౌసింగ్ ఎందుకు అజెండాలో లేదు?
కలిగిరి అత్యంత లోయెస్ట్ పర్ఫార్మెన్స్ రిపోర్ట్ చేశారు, 33.90.